మరి ఈరోజు మా అన్నయ్య కందుల దుర్గేష్ గారికి నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం మెట్టినిల్లాంటిదైతే రాజమండ్రి రూరల్ పుట్టినిల్లాంటిది. మీరు ఓ రోజున ఈ రోజున అక్కడ ఇక్కడ కూడా ప్ర ప్రజలు బ్రహ్మరథం పడుతూ అంబరాన్నంటే సంబరంగా రంగరంగ వైభవంగా ఊరూరున జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల యొక్క ఓపెనింగ్లకు కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలకు కానివ్వండి, అన్నయ్య లేకుండా ఏమీ జరగట్లేదు. మీరు ఇలాంటి శోభ ఈ ఆంధ్రప్రదేశ్లో వస్తుందని ఎవరు కూడా అనుకోలేదు. ఈ యొక్క కూటమి యొక్క శోభను చూసి మాజీ మహానేత, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు సుపుత్ర పుత్రుడు, అదే మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నోటి మాట తప్ప కంటి చూపు ఉండలేదు. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున మాట్లాడుతున్నాడు. ఆ రోజున ఈవీఎంల్లో నువ్వు దేనికి ఓటేస్తే అదే వస్తుంది కదా, అందులో మూలి మోసాలే ఉండే అన్నారు. మరి ఈ రోజున ఈవీఎంలు మోసం చేశారు అని అంటున్నారు. మీరు ఆ రోజున పద్దెనిమిది సీట్లు ఉండాలి అన్న కనీస జ్ఞానం చంద్రబాబు నాయుడికి లేదన్న వ్యక్తి పదకొండు సీట్లతో లింగులింగమంటూ ఈ రోజున ప్రతిపక్ష హోదా కోరుకుంటున్నారు. మేము చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అంటున్నటువంటి ఆయన పరిపక్వత లేని రాజకీయ విధానానికి ఇంతటితోడైనా కానీ ప్రజలు సమరగీతం పాడారు. అది తెలుసుకుని ఆయన బుద్ధెరిగి కాలుకు బలపం కట్టుకుని ఏ ఢిల్లీ వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళని రక్షించమనాలే తప్ప ఇక్కడ ఏదో క్షుద్ర రాజకీయాలు చేసి ఉన్న ఎంపీలందరినీ బీజేపీలోకి పంపించేస్తే మనకేదో కొంచెం రక్షణ దొరుకుతుంది కదా అని అనుకుంటున్నారు. చేసిన పాపాలు ఎక్కడికి పోవు, పైన భగవంతుడు అనేవాడు ఉన్నాడు. మీరు ఈ రోజున ఎంతవరకు కూడా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి ఊరూరునా కూడా ఉప్పొంగించారు మద్యాన్ని. సంపూర్ణ మద్యపానం నిషేధం అనేది ఏమైందో కూడా తెలియదు. మరి అదేవిధంగా జాబ్ క్యాలెండర్ లేదు. మరి అదేవిధంగా అమ్మ అక్క చెల్లెమ్మలకి రక్షణ లేకుండా పోయింది. ఇవన్నీ కలిసి వెరసి ఈ రోజున వైసీపీ పార్టీని అంద పాతాళానికి తొక్కేశారు. పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నట్టుగా ఆయన కోరికే తెలుగు ప్రజల యొక్క అభిమతమే ఈ రోజున అది నిజం నిర్ధారణ జరిగింది. కావున ఇక నుంచైనా కానీ సభ్యత సంస్కారంతో మేము రాజకీయ నాయకులు అనుకోలే తప్ప మేము రాజకీయ గూండాలం అని చెప్పేసి వాళ్ళు ఏనాడు కూడా అనుకోకూడదు. మరి అలా అనుకునే రోజా గారు మాట్లాడినట్టు మాటలు కానివ్వండి, మరి అదేవిధంగా కొడాలి నాని గారు మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, అలాగే బందరు నాని గారు మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, అలాగే ఆంబోతు రాంబాబు గారు మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, ఈ రోజున వైసీపీ పుట్టు ముంచినవి. కాబట్టి రాజకీయాన్ని రాజసంగా నడిపించాలే తప్ప రాజకీయాన్ని రౌడీజంగా నడిస్తే ఫలితాలు ఇలాగే ఉంటాయని ఎప్పటికైనా గుర్తుంచుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతూ, మరి ఈ రోజున సెంట్రల్లో కానివ్వండి, స్టేట్లో కానివ్వండి చక్రం తిప్పి భారతీయులందరినీ ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలతో పాటు ఒక బంగారు భవిష్యత్తుకి ఏర్పాటు చేసినటువంటి మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన.
జై జనసేన.